ఎంత బాగున్నారు తెలుసా, ముక్కుకు ముక్కు పుడక, చెవులు బొట్టు, సచ్ ట్రెడిషనల్ ఉమెన్.
అయ్యో! <laughs>
చాలా చాలా బాగున్నారు మీలు లాగానే.
Thank you.
చాలా బాగుంది. మరి ఎక్కడ చూసినా యాంటిక్ పీస్ లాగా కనిపిస్తుంది మీ డ్రెస్ లాగా.
<laughs> Thanks అండి.
ఎవరిదండి ఈ టేస్ట్ అంతా, ఎవరిది యాక్చువల్లీ?
నేను and my friend who's an architect అండి, ఇద్దరం కలిపి డిజైన్ చేసాము. తను కూడా మేము చేసేటప్పుడు తను యాడ్ చేసేవన్నీ కూడా నా మైండ్లోకి వచ్చి నా షూస్లో నుంచొని నాలాగా ఆలోచించి ఈ ఇంటిని డిఫరెంట్గా చేశాడు.
రైట్,
తన ప్రాజెక్ట్స్ అన్నిట్లో కూడా కొద్దిగా ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది, బట్ చాలా వరకు ఇన్పుట్స్ కానీ కలర్స్, మెటీరియల్స్ అండ్ ఇవి నేను చాలా ఇన్పుట్స్ ఇచ్చాను.
అవును,
Because మన ఇల్లు మనకి ఎక్స్టెన్షన్ లాగా ఉండాలి.
కరెక్ట్.
ఎవరో తెచ్చిపెట్టిన ఇంట్లో మనం కూర్చుంటే it will be like ఒక హోటల్లో లివ్ చేస్తున్నట్టు ఉంటుంది. So I believe this house is an extension of me. <laughs>
కానీ ఎక్కడ చూసినా ఒక డివోషనల్ అనేది, ఆ పీస్ అనేది కనిపిస్తుంది. ఒకవైపు రాముడు, అక్కడ కూడా రాముడు అలా కనిపిస్తున్నాడు. ఏంటి మీ ఇలవేల్పు రాముడా బేసిక్గా అలా ఏముందా?
కాదండి, అది శ్రీనివాస్ కళ్యాణం అండి.
ఇదా? ఓకే, ఇక్కడ రాముడు.
అది రెండో పీస్ ఇక్కడ మీరు చూస్తున్నది తాతగారి, మై తాతగారు వాజ్ ఇన్ ఫారెస్ట్ సర్వీసెస్ అనమాట.
ఓకే,
He retired as the chief conservator forest అనమాట.
ఇప్పుడు ఉండుంటే నా సిరీస్లో ఆయన్ని కూడా ఇంటర్వ్యూ తీసుకునేదాన్ని.
<laughs> Yes, he definitely was a very commendable service చేశారు ఆయన. రిటైర్ అయినప్పుడు కూడా మోస్ట్ సిన్సియర్ ఆఫీసర్గా అవార్డు అండ్ ఆల్ that ఇచ్చారనమాట. అండ్ ఆ డిపార్ట్మెంట్స్లో తేళ్ల సుబ్బారావు గారు, సో మమ్మీస్ ఫాదర్ అనమాట, ఆయనవి అవి.
If you don't mind, ఆయన పేరు తెలుసుకోవచ్చా? ఓకే
సో అనుకోకుండా మా జనరేషన్స్ నుంచి అమ్మమ్మ తాతగారులు అట్ట అట్లా అట్లా నుంచి ఏవైతే ఓల్డ్ థింగ్స్ ఉన్నాయో అది అలా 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 నా దగ్గరకు వచ్చేసింది.
okay,
అంటే నేను తెచ్చేసుకున్నా, ఎందుకంటే దానికి నాకు నాకు ఆ Value తెల్ చాలా ఇష్టం.
old is gold. Correct.
నేను వేసుకునే చీరలు హ్యాండ్లూమ్స్ అవనివ్వండి, పెట్టుకునే జ్యువెలరీ అవనివ్వండి, ఇంట్లో ఉండే సామాన్లు కానీ, ఏదో పాత సామాన్లు షాప్లో కొనుక్కొచ్చావా అన్నీ అంటారు, బట్ నాకు అలా ఇష్టం అంతే అది.
లేదు లేదు, యాంటిక్స్ అంటాం యాక్చువల్గా అయితే.
బట్ నాకు అది మై ఎంతైతే నాకు కంటెంపరీ ఇష్టం. ఇక్కడ కూడా చాలా కంటెంపరీ చూస్తారు, but it's a very Indian take on contemporary లాగా అనొచ్చు. సో అలా ఒక్కొక్కటి కేమ్ ఇన్ లైక్ that అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళాలో వస్తాయి అంటారు కదా, అలా వచ్చింది నా దగ్గర అంతే.
నిజం, ఫైనల్లీ మీకు రాసి పెట్టుంది ఇక్కడ. కానీ పాండమిక్లో మాత్రం you did great job అండి.
Thank you.
ఎందుకంటే మీరు చెప్పుకోరు, ఈ సందర్భంగా నేను చెప్పాలి కాబట్టి అది that's my job actually. ఎంతమంది దగ్గర దగ్గర మీరు ఒక వెయ్యి మందికి చేసినట్టున్నారు కదా? వెయ్యి
యాక్చువల్లీ ఫస్ట్ వేవ్ వచ్చినప్పుడు ఒక One point two lakh plus meals ఇచ్చామండి.
ఓకే.
సెకండ్ టైం అంటే ఫస్ట్ టైం అట్లీస్ట్ ఫుడ్తో చేయగలిగాం, సరిపడింది, సరిపోయింది. మెడికల్ నీడ్స్ అంతగా రాలేదు. ఈ లాక్డౌన్ వల్ల డైలీ లేబర్కి వాటికి వచ్చిన ఇబ్బందులే తప్ప మెడికల్గా ఇబ్బంది పడిపోయింది very limited number first wave.
Yes
Second wave delta వచ్చినప్పుడు ఆ, ఎవరినైనా ప్రొటెక్ట్ చేయాలి, సేవ్ చేయాలి అని హెల్ప్ చేయాలన్నా కూడా ఖర్చుతో కూడింది అయిపోయింది, because oxygen.
అవును అవును, నేను ఆ నెంబర్ చెప్తున్నా యాక్చువల్గా, వెయ్యి మందికి పైగా అనేది oxygen మెంబర్స్కి.
Yeah, so oxygen, yeah, oxygen concentrators and medical help, immediate on call doctors, తర్వాత మెడికల్ కిట్స్, ఇటువంటి మల్టిపుల్ థింగ్స్. ఒక ఈఓ అని ఆంటర్ప్రిన్యూర్స్ ఆర్గనైజేషన్ అని ఉంది. I was ఆ time I been part of it A P చాప్టర్కి. So నేను ఇలా చేయబోతున్నాను, నేను I pledged, I'm planning నా తరఫు నుంచి ఒక two hundred to four hundred concentrators చేద్దామని ఉంది నాకు అని నేను ఒక ఐడియాని షేర్ చేసుకున్నప్పుడు చాప్టర్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి, and because they're all very affluent entrepreneurs in the state, ఆ చాప్టర్లో ఉన్న వాళ్ళు అప్పటికి just twenty six of us, but ఆ twenty six of them can afford it. So అందరూ కూడా ముందుకు వచ్చి they wanted to do it. So అది నేను అనుకున్న ఇలా మొదలెడదాం అనుకుంది, వాళ్ళు ఇంకా యాడ్ చేశారు. దానికి ఆ, ఇంకా యాడ్ అయినాయి. అంటే ఒక కొన్ని things universe conspires and everything happens అన్నట్టు, ఆ, ఇలా చేద్దాము అన్న ఒక ఆలోచన వచ్చినప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్ ఆ రోజు ఇన్ఫ్యాక్ట్ అలా చూస్తా కూర్చోలేకపోతా ఉన్నాను అనమాట. అంటే I felt like very helpless. ఇలా చేస్తే ఎలాగ, ఏదో ఒకటి చేయాలి కదా మనం, అలా ఏం చేయకుండా ఎలా ఉంటామని. At that point of time businesses were fully affected, shut down అయిపోయి రెండు మూడు నెలలు జీతాలు ఇస్తాము, right? If not hundred percent, at least fifty percent, seventy percent to everybody. ఉన్న నాలుగు వందల ఎంప్లాయీస్ పైగా ఒక పక్క శాలరీస్ వెళ్ళాలి, rentals go into these, ఖర్చులు తగ్గట్లా, బట్ జీరో సంపాదన.
అవును
సో అన్నీ షట్ డౌన్. అటువంటి టైంలో నేను ఆ, ఇంత స్పెండ్ చేసి ఇవి తెస్తాను అంటాం కూడా నా ఇంకా అందరూ పిచ్చి పట్టిందా నీకు, నువ్వు వీళ్ళందరికీ హెల్ప్ చేయటమే is a contribution, salaries ఏం లేకుండా ఇవ్వగలగటము అండ్ రన్నింగ్ ఆల్ this అని వదిలేసే అన్నారు. నాకు అది చాలా, I was feeling very not comfortable. అదేంటి ఇది చాలు అనుకొని ఎట కూర్చుంటాము, ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతా అంటే అని. అప్పుడు ఒక స్ట్రాంగ్గా అనుకున్నా, ఇది చెయ్యాలి, ఎలా అయినా అవ్వాలి అని. అలా మొదలెట్టాను. అది పెరిగి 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 close to six hundred plus concentrators, తర్వాత కొన్ని వందల ఆక్సిజన్ సిలిండర్స్, తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్లో. సో అలా అనుకున్నది కాస్త ఎవ్రీ వన్ కేమ్ టుగెదర్, చేతులు కలిపారు. అండ్ అట్లా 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 పెరుక్కుంటా వెళ్ళి రూరల్ ఆక్సిజన్, ఇప్పుడు పెద్ద పెద్ద ఊరుల్లో సెటప్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు. బట్ కొంచెం ఊరుల్లోకి వెళ్ళారంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక పరిస్థితి. సో వాళ్ళ ఇళ్ళకే మనం పంపేలాగా ఒక్కొక్క చిన్న ఊరుల్లో ఒక బ్యాంక్ పెట్టాం. అంటే నాకు తెలిసి కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ ఉన్నోళ్ళు అండ్ నమ్మకంగా వాళ్ళకి ఇస్తే జాగ్రత్తగా పెడతారా మెషిన్లు అనుకున్న వాళ్ళ దగ్గర ఒక ట్వెల్వ్ డిఫరెంట్ స్మాల్, తెలంగాణ ఆంధ్ర రెండు కలిపి స్మాల్ బ్యాంక్స్ సెటప్ చేసి ఒక థర్టీ టెన్, మరీ చిన్న ఊరైతే ఒక నాలుగు అట్లా స్ప్రెడ్ అవుట్ చేసాం. అవి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కాన్సన్ట్రేటర్స్ వరకు I think అలా స్ప్రెడ్ అవుట్ చేసాం చిన్న ఊరులో. తర్వాత ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా మెడికల్ కిట్స్ తయారు చేసాం అనమాట. అవి ఏంటంటే హోమ్ క్వారంటైన్ నుండి హాస్పిటల్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు, హాస్పిటల్ బెడ్సే లేవు కదండి ఆ టైంలో అసలు.
అవును అవును, సో
సో వాళ్ళకి ఇంపార్టెంట్ మెడికల్ కిట్స్ తయారు చేసాం. సో అలా మ్, చాలా it was very satisfying. అంతా అయ్యేసరికి ఆ టైంలో ఎలా ఉండిందంటే నిద్రలేసి ఫోన్ ఫోన్ మోగిందంటే భయం వేస్తుంది, అందరూ ఉన్నారా, ఎవరైనా పోయారా, ఎవరైనా ఎమర్జెన్సీలో ఉన్నారా, బెడ్ దొరకలేదా, నిద్రపోవాలన్నా కూడా చాలా స్ట్రెస్ఫుల్గా ఉండేది. ఇప్పుడు ఏం వినాల్సి వస్తుంది, దేంతో లేవాల్సి వస్తుంది అని. మా ఎంప్లాయీసే విజయవాడలో అట్లా కొంచెం నెగ్లెక్ట్ చేసి అమ్మ వెళ్ళమని ఫోర్స్ చేసి అంతా ఆర్గనైజ్ చేసినా కొంచెం డిలే చేయటం వల్ల ఒక యంగ్ బాయ్ అతను చచ్చిపోయాడు. అట్లా so many things that were happening every single day.